मीट मुख्य उद्देश्य ఎస్టర్డే కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి పోలీస్ సిబ్బంది ఎస్ఐ సైదులు ఆధ్వర్యంలో వాళ్ళకు వచ్చినటువంటి అతి ముఖ్యమైన సమాచారం మేరకు కోదాడ శివార్లో ఉన్నటువంటి దుర్గాపురం ఎక్స్ రోడ్ లో పక్కన కొంతమంది అనుమానాస్పద రీతిలో తిరుగుతున్నారు అనేటువంటి సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళి ఆ పక్కనే ఉన్నటువంటి చెట్ల మధ్యలో ఒక ఫైవ్ మెంబెర్స్ ని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఒక ఇద్దరు పారిపోవడం జరిగింది టోటల్ సెవెన్ మెంబెర్స్ లో ఫైవ్ మెంబెర్స్ ని అదుపులోకి తీసుకొని ఎగ్జామిన్ చేస్తే వీళ్ళు ఎన్టీఆర్ జిల్లా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా చొరగుడి తేజ అనేటువంటి అబ్బాయి ఉమ్మడిశెట్టి సంపత్ కుమార్ పాలపర్తి కృష్ణ చైతన్య కాజా నాగా వీరభాస్కర్ రావు ఈడే ఏమస్ నరసింహ సాయి వీ ఐదుగురు నిందితులు వీళ్ళు ఈ పారిపోయినటువంటి నిందితుల దగ్గర చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో గాంజాయిని కొనుగోలు చేసి వీళ్ళు లోకలైజ్డ్ అమ్మడానికి కన్జూమ్ చేయడానికి వీళ్ళు సిద్ధపడగా వీళ్ళని పోలీస్ పార్టీ ఇమీడియట్లీ చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది వీళ్ళ ఆధీనంలో తొమ్మిది పాయింట్ ఎయిట్ సిక్స్ కేజెస్ డ్రై గంజాని సుమారు లక్ష రూపాయలు విలువ కలిగినటువంటి డ్రై గంజాని స్వాధీనం చేసుకోవడం అదేవిధంగా వీళ్ళు ఈ క్రైమ్ కి ఉపయోగించినటువంటి సెల్ ఫోన్స్ ఎందుకంటే విలువైన సమాచారాన్ని మనకు ఎవిడెన్స్ ని అందించేటువంటి సెల్ ఫోన్స్ ని కూడా సీజ్ చేయడం జరిగింది ఈ పారిపోయిన నేరస్తుల గురించి వాకప్ చేస్తే ఇందులో మెయిన్ గా మల్లెడ వెంకట వంశీ ఇతను కూడా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా గోకులముడి ఆనంద్ ఇతను కూడా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా ఈ మల్లెడ వెంకట వంశీకి ప్రీవియస్ హిస్టరీ ఉంది గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ గాంజాయి అమ్మడంలో సో ఇతని గురించి పట్టుకోవడానికి వీళ్ళిద్దరిని పట్టుకోవడానికి స్పెషల్ గా పోలీస్ ఇబ్బందిని నియమిస్తున్నాం దీనికి సంబంధించి మొత్తం ఈ యొక్క టాస్క్లో ఎస్ఐ టౌన్ ఎస్ఐ సైదులు అండ్ ఎస్ఐ లింగయ్య హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ రామారావు సతీష్ నాయుడు ఎల్లారెడ్డి ఫరీద్ శివకుమార్ నాగేంద్రబాబు అండ్ సిఐ రాము ఈయన పర్యవేక్షణలో క్లోజ్గా మానిటర్ చేయడం జరిగింది ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా వాసులకు తెలియజేసేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ గాంజా అనేటువంటి డ్రగ్స్ అనేటువంటి మహమ్మారిని మనం మన గ్రామాల నుంచి మన పల్లెల నుంచి తరిమేయాల్సినటువంటి అవసరం ఉంది ఎవరైనా అమ్మేవాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ఉంటే మీరు నిర్భయంగా లోకల్ పోలీస్కి డయల్ హండ్రెడ్ ద్వారానో లేకపోతే మీ యొక్క పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారి ద్వారాను మీరు ఇన్ఫార్మ్ చేయండి మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతారు అదేవిధంగా గ్రామాలలో ఈవెన్ పట్టణాలలో కూడా ఎక్కడైతే రిమోట్ ఏరియాలు ఉన్నాయో ఈ గాంజాయి తాగే అలవాటు ఉన్నటువంటి వ్యక్తుల సమాచారాన్ని కూడా మీరు అందించినట్లయితే కాన్ఫిడెన్షియల్గా ఉంచడం జరుగుతుంది వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది సో ఇది వీళ్ళందరి మీద కూడా ఎవరైతే గాంజాయి అమ్మేవాళ్ళు గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు గాంజాయి వినియోగించే వాళ్ళ మీద ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం కఠినమైనటువంటి సెక్షన్స్ పెట్టడమే కాకుండా వాళ్ళ యొక్క నేచర్ ఆఫ్ అఫెన్స్ని బట్టి అవసరమైతే పీడి యాక్ట్ ఇన్వోక్ చేసి వాళ్ళు మామూలుగా న్యాయస్థానాల ద్వారా ఎక్కువ కాలం జైల్లో ఉండేటట్టు చేయడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము అఫెండర్స్ తప్పించుకోవడానికి వివిధ మార్గాలను ఎన్నుకుంటున్నారు ఒకే మార్గంలో మనకు వస్తున్నట్లయితే మనం ఖచ్చితంగా అక్కడ నిఘా ఉంది ర్యాండమ్ చెక్కింగ్ ఉంది మనకు ఖచ్చితంగా పట్టుబడతారు కానీ అఫెండర్స్ ఈ చెకింగ్ అనేది స్టాటిక్గా ఉండడం సో ఈ ఈ స్టాటిక్ చెక్ చెక్ పోస్ట్లని దాటుకుంటూ వేరే మార్గాల్లో రావడం ఈ విధంగా జరుగుతుంది దానికి కూడా మేము ఆల్టర్నేట్ చెకింగ్ మొబైల్ చెకింగ్ లాంటివి కూడా ప్లాన్ చేస్తున్నాం అవసరమైతే ఎక్కడెక్కడ అనుమానం వచ్చినా ఇమ్మీడియట్లీ సోదాలు నిర్వహించేటట్టు బస్సులు కానీ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ ఇండివిజువల్స్ పర్సన్స్ అనుమానం ఉంది సెర్చ్ చేయడానికి నేను దాన్ని ప్లాన్ చేస్తున్నా వీళ్ళ దగ్గర మనము ఎవరైతే అఫెండర్స్ టూ వీలర్ మీద వీళ్లకు అందేయడానికి వచ్చినారో వాళ్ళు పారిపోవడం జరిగింది ఇందులో ఒక టూ వీలర్ మీద ఇద్దరు వ్యక్తులు పారిపోయినారు వాళ్ళ కోసం వీఆర్ రోబి ఇప్పుడు ఈ గాంజాయి మత్తు గాని డ్రగ్స్ బారిన పడే వాళ్ళు మేజర్ గా మనం గమనించినట్లయితే మేజర్ గా యూత్ అనే వాళ్ళు ఇందులో చాలా ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు దీనికోసం రాష్ట్ర స్థాయిలో గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని టిఎస్ న్యాబ్ అనేటువంటిది రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద సంస్థను ఏర్పాటు చేసుకొని టైం టు టైం వాళ్ళ లో డిస్టిక్ పోలీస్ కోఆర్డినేట్ చేసుకుంటూ యువతలో ఈ డ్రగ్స్న బారిన పడకుండా ఉండడానికి చైతన్యాన్ని తీసుకురావాలి అనేటువంటిది దాన్ని కూడా వి వీఆర్ అవేర్నెస్ కండక్టింగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎస్పెషల్లీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కాలేజెస్ డిగ్రీ కాలేజెస్ ఇంజనీరింగ్ కాలేజెస్ వీటన్నిటిని టార్గెట్గా చేసుకొని విద్యార్థుల్లో అవేర్నెస్ తీసుకొని రావాలి అనేటువంటిది చేపడుతున్నాం అదేవిధంగా ఈ సందర్భంగా మనము జిల్లా పోలీస్ యంత్రాంగం సూర్యాపేట జిల్లా వాసులకు విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడైతే మీకు అనుమానం ఉంది ఎవరైతే ఈ విధంగా గాంజాయి మత్తులో తూగుతున్నారో ఆ ఏరియాస్లో మీకు వచ్చిన సమాచారాన్ని మాకు అందించినట్లయితే కఠినంగా చర్యలు తీసుకుంటాం